రెండు కిలోల బియ్యం పిండితో sakinalu ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఐదు స్పూన్ల ఓమ యాడ్ చేసుకోవాలా. ఐదు స్పూన్ల ఓమ యాడ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసుడు నువ్వులు యాడ్ చేసుకోవాలా. నువ్వులు ఎంత బాగుంటే sakinalu అంత కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. కాబట్టి చిన్న గ్లాసుడు నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు యాడ్ చేసుకున్న తర్వాత ఆరు స్పూన్ల ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు తగినంత ఉప్పు ఉంటేనే sakinalu కమ్మగా ఉంటున్నాయి కాబట్టి మనం ఆరు స్పూన్ల ఉప్పుని యాడ్ చేసుకోవాలి. సరిపడ ఉప్పు ఉంటేనే సకిన టేస్ట్గా ఉంటుంది కాబట్టి సప్పసప్ప ఉండకుండా ఉంటుంది. మంచిగా అన్నీ కలుపుకున్న తర్వాత మొత్తము పిండికి కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ముంతెడు వాటర్ కలుపుకోవాలి. వాటర్ కలుపుకొని పిండిని మెత్తగా మంచిగా మామూలుగా pindi సకిన వచ్చే విధంగా మనము మంచిగా పిసుక్కోవాలి. pindi ఎంత మంచిగా పిసుక్కుంటే అంత సకిన సూపర్గా వస్తుంది. మంచిగా sakinalu పోసే విధంగా, అట్లంటే నీళ్ళు బాగా పోసి బాగా రుజు రుజు చేసుకుంటే సకిన రాదు. దానికి సరిపడా నీళ్ళు పోసి విసుకుంటేనే చూడండి సకిన ఎంత బాగా వస్తుంది, సూపర్ వస్తుంది. మనము pindi బాగుంటే సకిన అంత మంచిగా వస్తుంది. pindi గరుకుగా ఉంటే దొడ్డుగా వస్తుంది. కాటన్ పేలక వేసుకొని మొదటగా పెద్ద గౌరమ్మని చేసుకోవాలి. చూడండి, పెద్ద గౌరమ్మ చేసుకుంటున్నాం. మనం తెలంగాణలో sakinalu చేసుకోవాలంటే ఫస్ట్ గౌరమ్మని చేసుకోవాలి. గౌరమ్మ గద్దెను కట్టుతున్నాను చూడండి సకినాలతోటి. ఈ విధంగా రౌండ్ రౌండ్ రౌండ్గా పెద్ద గౌరమ్మ గద్దెని కట్టేశానండి. పెద్ద గౌరమ్మ గద్దెని కట్టేసిన తర్వాత మనం ఎంత కావాలనుకుంటే అంత చేసుకోవచ్చు పెద్ద గౌరమ్మని. పెద్ద గౌరమ్మని వేసిన తర్వాత దాని మీద పసుపు బొట్టేసి మొక్కిన తర్వాతనే మనం మిగతా సకినాలను చేస్తాము. చూడండి, గౌరమ్మలు పేర్చుతున్నాను. తర్వాత తోడు గౌరమ్మ ఉండాలి కాబట్టి దాని పక్కనే చిన్న గౌరమ్మని చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత రౌండ్గా వస్తుందో.
ఇది కంట్రోల్ బియ్యం, దొడ్డు బియ్యం కాబట్టి సకినా కూడా మంచిగా వస్తుందండి. సన్న బియ్యంతో కూడా sakinalu మంచిగా వస్తాయి, కానీ తొందరగా ఇరిగిపోయినట్టు అనిపిస్తాయి అన్నట్టు. దొడ్డు బియ్యంతో sakinalu సూపర్ వస్తుంది. చిన్న గౌరమ్మ చూడండి, తోడు గౌరమ్మ, గౌరమ్మని పెట్టేశానండి. ఇప్పుడు చూడండి ఒక్కొక్క sakinalu ఏ విధంగా పోసుకుంటామో చూడండి. sakinalu పోసుకోవడం చాలా ఈజీ. అదే బ్రహ్మ విద్య అన్నట్టు చేస్తారు, కానీ ఓపిక చేయాలన్న ఉత్సాహం ఉండాలి. కానీ sakinalu చేయడం చాలా ఈజీ. కర్చీపులలో చేసుకుంటారు, పేపర్లల్లో కవర్లలో పోసుకొని చేసుకుంటారు, అంత టేస్టీగా ఉండయి. ఎందుకంటే మనం చేత్తోనే రౌండ్గా చేసింది చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా చేసుకోవచ్చు. నేను రెండు వరుసల sakinalu చేస్తున్నానండి, ఎందుకంటే తొందరగా కాలుతాయి. మళ్ళీ కడ డ్రై అయినాక తర్వాత కర కడాకు ఉంటాయి కాబట్టి రెండు వరుసల sakinalu చేస్తున్నాను. pindi ఎంత బాగుంటే అంత బాగా వస్తాయి sakinalu. చూడండి ఎంత రౌండ్గా వస్తున్నాయి, ఎంత ముద్దగా వస్తున్నాయో చూడండి. sakinalu పోసుడు అయిపోయినాయి. ఇవి మంచిగా ఆరాల. ఆరిన తర్వాతనే మనం sakinalu వేసుకుంటే తొందరగా డ్రై అయిపోతుంది కాబట్టి మంచిగా ఆరాల. ఆరిన తర్వాతనే మనము ఒక కడాయి పెట్టుకొని, కడాయి పెట్టుకున్న తర్వాత కడాయి గరమైన తర్వాత ఒక కిలో నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్. కిలో నూనె పోసుకొని నూనె మంచిగా గరం కావాల. వేడైన తర్వాతనే sakinalu వేయాల, లేదంటే మొత్తం బురుసొస్తుంది, పచ్చి పచ్చిగా ఉంటుంది. అందువల్లనే దాని మీద ఉన్న నురుగంతా పోవాల. నురుగంతా పోయిన తర్వాతనే మనము ఒక ప్లేట్లో ప్లేట్లో sakinalu వేసుకొని వేడెక్కిన ఆయిల్లో ఆ సకినాలను వేసేయాలి. సకినాలను వేసిన తర్వాత ఒక వన్ టూ మినిట్స్ తర్వాత మనము మలగేసుకోవాలి. మలిపేసుకున్న తర్వాత మనకి ఏ విధంగా రంగులో కావాలంటే ఆ విధంగా మనం డ్రై చేసుకోవాలి. ఎంత మంచిగా డ్రై చేసుకుంటే అంత మంచిగా వస్తుంది. మనకు నచ్చిన కలర్లో డ్రై చేసుకోవాలి. మంచిగా డ్రై అయినాయి చూడండి. తెలంగాణ sakinalu రెడీ.
ఎంత ఈజీగా చేసేసానో చూసారా ఫ్రెండ్స్ సకినాలని. మొత్తానికైతే sakinalu చేసుడు అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, sakinalu చేసుడు అయిపోయినాయి. ఎంత కడాక్ అయినాయి అంటే అంత కడాక్ అయినాయి. చూడండి, ఇరిసి చూపిస్తాను. అట్లా ఇరి మనం ఇరగానే అట్లా ఇరి కరకర అనాల, అంటే మనం తినడానికి చాలా బాగుంటుంది. కాబట్టి నా వీడియో నచ్చినట్లయితే అమ్మమ్మ నేర్పిన వంటలు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ నొక్కండి ప్లీజ్.